ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక వ్యవస్థలని అడ్డం పెట్టుకొని వైఎస్ఆర్సీపీ అభిమానులు, నాయకులు, కార్యకర్తల మీద ఏ విధంగా కక్ష తీర్చుకుంటా ఉందో మనందరం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని ఎలాంటి చర్యలకు పాల్పడుతూ ఉందో మనందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ పోలీసు వారు కూడా అధికార పార్టీ చెప్తే మనం ఏదైనా చేయాల్సిందే అనే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. దీనికి అనేక ఎగ్జాంపుల్స్ నిన్న మొన్న కూడా మనం చూడొచ్చు. హైకోర్టు నుంచి ఆర్డర్స్ వచ్చినప్పటికీ కేతిరెడ్డి పెద్దారెడ్డిని గారిని తన ఇంటికి కూడా వెళ్ళనివ్వకుండా పోలీసులు అడ్డుకుంటా ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా పోలీసులు ఒక విషయాన్ని అయితే మర్చిపోయారు. అధికార పార్టీ మనకు అండగా ఉంది కాబట్టి మనం ఏదైనా చేయొచ్చు అని. అధికార పార్టీ ప్రజలను ఏమైనా చేస్తుంది, మనకు అన్నీ సమకూరుస్తారు, మనల్ని అందం అందలం ఎక్కిస్తారు అని అనుకున్నారు. కానీ పోలీసులు కానీ పోలీసులను కూడా తిరిగి మనల్ని కొడతారు, మనల్ని దుర్భాషలాడతారు అనేది మాత్రం వాళ్ళు ఆలోచించలేదు. రాష్ట్రంలో అనేక చూసాం మనం, అనేక మంది పార్టీ నాయకులు లేకపోతే జనసేన పార్టీ నాయకులు కూడా ఐ ఐఏఎస్లను, ఐపీఎస్లను దూషించడము, వారిని కొట్టడము, మేము అధికారంలో ఉన్నాం మమ్మల్ని మీరు ఏం చేయలేరని పోలీసు వారిని దూషించిన సంఘటనలు చాలా జరిగాయి ఈ సంవత్సరమైన రోజుల్లో. అయితే ముఖ్యంగా శ్రీశైలంలోని శ్రీశైలం ఎమ్మెల్యే అయినటువంటి బుడ్డా రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి ఒక సంఘటన మాత్రం అత్యంత హేయమైన చర్య, అత్యంత బాధాకరమైన చర్య. శ్రీశైలం అడవుల్లో ఉన్నటువంటి అటవీ శాఖ అధికారులు అటవీ శాఖ అధికారుల్ని ఆయన అనుచరులు తీవ్రంగా దూషించడము, వారిని కొట్టడము, కొన్ని గంటల పాటు వారి మీద దాడి చేశారు శ్రీశైలం ఎమ్మెల్యే మనుషులు. ఫారెస్ట్ అధికారులను ఏదో ఈ విధమైనటువంటి చర్యలకు పాల్పడడంతో ఒక్కసారిగా పోలీస్ అధికారులు కంగుతిన్నారు. మరీ ముఖ్యంగా ఎమ్మెల్యే గారు ఈ సంఘటన జరిగిన తర్వాతైనా ఇది పొరపాటు అని ఖండించకుండా ఎమ్మెల్యే గారు వారి మనుషులను మరలా ఫారెస్ట్ అధికారుల్ని వెహికల్లో ఎక్కించుకొని, నా ముందు నేనున్నప్పుడు దాడి చేయాలి, నేనున్నప్పుడు మీరు దాడి చేయలేదు కదా, చేయండి అని చెప్పేసి వారి మీద వారి అనుచరులతో దాడి చేయించడము ఫారెస్ట్ అధికారుల మీద, అలాగే వారి ఫామ్ హౌస్కు తీసుకెళ్ళి ఎస్సీ ఎస్టీలుగా ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులుగా పనిచేస్తున్నటువంటి కొంతమంది అధికారులని వారి కులం పేరుతో దూషించడము, అనేక విధాలుగా దూషించడము, వారిని కొట్టడము, వారి దగ్గర ఉన్నటువంటి మొబైల్ ఫోన్లు లాక్కొని అనేక విధాలుగా చేయడంతో ఇది ఒక పెద్ద చర్యకు చర్చకు దారితీసింది. ముఖ్యంగా జూనియర్ ఫారెస్ట్ అధికారుల అసోసియేషన్ వాళ్ళు మీడియా సమావేశం పెట్టి ఖచ్చితంగా ఎమ్మెల్యే మీద చర్యలు ఈ ప్రభుత్వం తీసుకోవాల్సిందే, చర్యలు కనుక తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా నిరసనకు దిగబోతున్నాం అని చెప్పేసి పోలీసు అధికారులు ఒక అల్టిమేటం అయితే జారీ చేశారు. మరి శ్రీశైలం ఎమ్మెల్యే తన అనుచరులు చేసిన పనులకి మరి అధికార పార్టీ వారి మీద చర్యలు తీసుకుంటుందా, లేదంటే ఈ వ్యవహారాన్ని చూసి చూడనట్టుగా వదిలేస్తుందా అనేది చూడాలి. ఏదేమైనా ప్రభుత్వం ప్రభుత్వం పోలీసు అధికారుల మీద కూడా మొదలేసి పెట్టింది. ఇప్పటికే చాలామంది ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను దూషిస్తూనే ఉన్నారు. మరి ఇప్పుడు జూనియర్ ఫారెస్ట్ అధికారులను కూడా ఎమ్మెల్యే మనుషులు ఇన్ని విధాలుగా ఈ విధంగా కొట్టడం, దూషిస్తూ ఉన్నారు. ఇది అత్యంత హేయమైన చర్య. ఇలాంటి సంఘటనలు ప్రజాస్వామ్యంలో జరగకూడదు. Thank you. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.